హాయ్ హలో నమస్తే మచాస్. గత కొన్నేళ్లుగా ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంటున్న బంగారు పుట్ట గురించి, దాని విశిష్టత గురించి, దానికి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం పదండి. ఓకే మామ, ఇప్పుడైతే మనం నంద్యాల నుండి బంగారు పుట్ట దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఎవ్రీ సండే ఇక్కడ భక్తులు పెరుగుతూ వస్తున్నారు. బంగారు పుట్టకి ఆ పేరు ఎలా వచ్చిందో అని, నిజంగా పుట్టలో బంగారం ఉందా లేదా ఇక్కడ పుట్టనే బంగారంతో చేశారు? అండ్ ఆల్సో ఇక్కడ భక్తులు నమ్మిన కోరికలు కోరుకుంటే నెరవేరుతున్నాయా? సంతానం లేని వారు ఇక్కడ కోరుకొని నమ్మకంతో భక్తితో ప్రతి ఆదివారం ఇక్కడికి వస్తే సంతానం కలుగుతుందా? ఉద్యోగం లేని వారు ఇక్కడికి వచ్చి ప్రదక్షిణలు చేస్తే నిజంగానే ఉద్యోగం వస్తుందా? నాగుపాము ఈ బంగారు పుట్ట వద్దకు వచ్చి నిజంగానే భక్తులందరికీ దర్శనం ఇచ్చిందా? ఇంత చిన్నగా ఉన్న షెడ్డులోనే ఎందుకు విగ్రహాన్ని ప్రతిష్ఠించారు? ఇక్కడ ఉన్న విగ్రహం అదే వెలిసిందా అన్న క్వశ్చన్స్ తో తెలుసుకుందామని మేమైతే ఇక్కడికి వచ్చాం. ఇక్కడ ప్రతిరోజు పూజించే పూజారి గారి జీవితంలో ఎన్నో కష్టాలు పడుతున్నప్పుడు తన గురువు గారు పూజారి ఇంటి దేవతలైన నాగదేవతలను మర్చిపోయారు. తెల్ల జిల్లేడు చెట్టు ఉన్న పుట్టకి పాలు పోసి మొక్కుకుంటే తన కష్టాలు పోతాయని చెప్పడంతో అలా ఈ పుట్ట వద్ద ఎవరు పాలు పోసి మొక్కుకున్నా వారి కోరికలు నెరవేరుతుండడంతో ఇక్కడికి వస్తున్న భక్తులే ఈ పుట్టకి బంగారు పుట్ట అని పేరు పెట్టారు.
శ్రీ బంగారుపుట్ట దేవస్థానం ఎలా పేరు వచ్చిందంటే, మా నాన్న గురువు గారు మాకు పరిస్థితి బాగాలేని టైంలో నీ ఇంటి దేవుని మర్చిపోయినావు, మీ పుట్ట పుట్టాలమ్మని మర్చిపోయినావు, జిల్లెడు చెట్టు తెల్ల జిల్లెడు చెట్టు ఉన్న పుట్టకు పాలు పోయా నీకు ఆ ఇంట్లో కుటుంబ సమస్యలన్నీ తీరుతాయని చెప్పడం వల్ల ఒక వారం పది రోజులు ఎతికినాం, ఎక్కడ దొరకలేదు. దొరకపోయేసరికి చెరుకట్ట సైడ్ ఇట్లా వస్తే గణపతి స్వామి గుడికి వెళ్ళి మొత్తం చుట్టూ తిరిగినాం. అప్పుడు ఇదల్లా ఇంత డెవలప్మెంట్ లేదు. చిన్న జిల్లెడు చెట్టుకు పుట్ట ఉండడం వల్ల పాల పాయింట్ కొనుక్కొని పాలు పోసినాం. ఫస్ట్ వారం అది, సెకండ్ వారం ఇద్దరు అయినారు, థర్డ్ వారం నలుగురు అయినారు.
తరువాత పూజారి గారి కల్లో నాగమ్మ తల్లి వచ్చి తాను కేసి కెనాల్లో ఉన్నానని బయటకు తెచ్చి ప్రతిష్ఠించి పూజించమని చెప్పడంతో పూజారి గారు తన స్నేహితుడు వెళ్లి నాగమ్మ తల్లిని వెతికి ఇక్కడే తెచ్చి ప్రతిష్ఠించారంట. తరువాత సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో నాగుపాము ప్రత్యక్షమై అందరికీ దర్శనం ఇవ్వడంతో నాగుపాము దర్శనం కోసం అప్పుడు తండోపతండాలుగా భక్తులైతే వచ్చారు.
సంతానం లేని వారు ఎక్కడెక్కడ ఫారెన్ నుంచి కానీ, చుట్టుపక్కల పల్లెల జనం కానీ, చుట్టుపక్కల జిల్లాల నుంచి కానీ ఎంతోమంది కోరికలు తీరాలి అని చెప్పి సంతానం కోసం పదకొండు వారాలు పదకొండు చుట్టు పదకొండు చుట్లు లేక ప్రతి ఆదివారం భార్యాభర్తలు ఇద్దరు వచ్చి సేవ చేస్తున్నారు సార్ దేవస్థానంకు. ఖచ్చితంగా సంతానం కలుగుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం.
ప్రయాణం చేయాలి, మనం పడమర దిక్కు రెండు ఎదురుకట్ల అనేది జెండమాములు లెక్క తిరగాలని చెప్పిన తర్వాత ఎక్కడ చేసినా పుట్ట అనేది కానలేదు. లాస్ట్ గణపతి స్వామి గుడి కాడికి పోయి పాలు పోస్తామని వెళ్ళిపోతుంటే ఒక చెట్లో పుట్ట అనేది కానొచ్చింది, జిల్లెడు చెట్టు అనేది కానొచ్చింది. జిల్లెడు చెట్టు డెవలప్మెంట్ ఎంత స్వామి మట్టి పని చేసుకుంటే స్వప్నంలో కానొచ్చి అరా పలానా చాట నా విగ్రహం అనేది ఉంది, పోయి తెచ్చుకోపండి. మేమేమనుకున్నా చిన్న విగ్రహం అని మేము పోయి తలకల్లా అది నీళ్ళల్లో మునిగిపోయింది. వేరే ఒక భక్తుడు వచ్చి అయ్యా నేను తీస్తాను, నాకు ఒక వెయ్యి రూపాయలు కావాలంటే మా ఫ్రెండ్ గోపాలని అతను అయ్యా నా దగ్గర ఉంటాయి, నేను తీర్చేదాన్ని డెవలప్మెంట్ చేస్తానని ఆయన తీసినాడు. మా కాడ ఆ రోజు పసుపు ఆటో బారికి కూడా లేని గతి పరిస్థితి పరిస్థితి. ఆ విగ్రహం చిక్కిందని ఫస్ట్ సుబ్రహ్మణ్య స్వామి అనేది చిక్కింది. పుట్టకాడికి పోతే అబ్బాయి విగ్రహం చిక్కిందని నూట యాభై లీటర్ల పాలతో ఆయనకు అభిషేకం చేసినాం. వాళ్ళే విగ్రహం కేశకినాలో ఈ విగ్రహం చిక్కింది, నాగమ్మ తల్లి చిక్కింది.
ఈ విగ్రహం దొరికింది మాకు కేసుకున్నారు.
ప్రతి ఒక్క భక్తుల సాయం వల్ల ఈ పొద్దు డెవలప్మెంట్. ఒకరు పశువు కుంకుమ తేవాలని భక్తుల సాయం, మాదేం లేదు, సేవ చేసేంత వరకు మా వరకు. ఈ ఇది గుడి అనేది డెవలప్మెంట్, భక్తులు ఇంకా సహకరించాలని మేము ప్రతి ఆదివారం అన్నదాన కార్యక్రమం, సంతానం కావాల్సిన పదకొండు వారాలు, కళ్యాణానికి తొమ్మిది వారాలు, ఉద్యోగాలకు ఏడు వారాలు, సమస్య బాధలకు పదకొండు వారాలనే తిరుగుతే దాలకు రెండో వారము, మూడో వారము, నాలుగో వారం వాళ్ళకు దేవుడు కనకరించుతాడు.
ఇక్కడ భక్తుల సహాయం చేతనే ప్రతి ఆదివారం అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుందంట. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, పాలు, టీ లాంటివి ప్రతి ఆదివారం భక్తులకైతే అందిస్తున్నారు. దూర ప్రాంతాల నుంచి కూడా ఎంతో మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారంట. ఈ గుడి డెవలప్మెంట్ కోసం దాతలు సహకరించాలని ఇక్కడి వారైతే కోరుకుంటున్నారు. ఇది బంగారు పుట్ట గురించి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.